देवी पीवला है हां कार के से मुंह ने सारे लोग को वहां पर वो आ मोर का पता चल पड़े सारे दिन पर आने पड़े सारे करके हां थोड़ा कर सका कल lunchtime पर कॉल कर आज आज फोन मारस को जैसे Grave is the first time we are Grave HB. Grave HB has been done two times. This first That was happened in the month of... This year only? This year. All events are in this year. That will be done. Okay, that will not speak. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కారణం ఏంటి మన ఇక్కడ భీమవరం వన్ టౌన్ టూ టౌన్ రూరల్ లో టోటల్ నైన్ కేసెస్ ఆఫ్ బి ఆరు జరుగుతున్నాయి త్రీ అటెంప్ట్స్ ఈ మంచి అక్యూజ్డ్ గు వంశీ వైస్ థర్టీ టూ ఇయర్స్ ఇక్కడ భీమవరం లోకల్ వాళ్ళు ఈ సంవత్సరం ఈ నైన్ అఫెన్సెస్ ఇక్కడ భీమవరం వన్ టౌన్ రూరల్ పోలీస్ స్టేషన్ కింద జరిగడం జరిగింది దీనిలో మన టీమ్స్ లెడ్ బైపీ భీమవరం వన్ టౌన్ టూ టౌన్ భీమవరం రూరల్ తో పాటు జాయింట్లీ ఆపరేటెడ్ ఇన్ దిస్ ప్లాన్ అండ్ ఇన్షోర్ దాట్ దిస్ ఫెలో ఈస్ అప్ మొత్తం రికవరీ మీరు చూస్తున్నారు టోటల్ టూ హండ్రెడ్ టెన్ గ్రామ్ ఆఫ్ గోల్డ్ ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్ ఆఫ్ సిల్వర్ ఆయన నుంచి జరిగింది तो दिशी बैकू दुर् ओनर्स लीगल प्रोसीजर को प्रोसीजर पर्मीशन तरह दिस्लट आईन पैन शीट इनका बट दिकॉज इट हेज बीन ए वेरी ओल्डोर दिस्यू दादाप नव इन लास्ट वन मंथ भीमरम हेजो मल्ट रिकवरी స్నాచింగ్ ఒఫెన్సెస్ గురించి బైక్ ఒఫెన్సెస్ గురించి ఈ రోజు ఈ హౌస్ బ్రేకింగ్ గురించి దాదాపు ఆల్మోస్ట్ ఇన్ ద లాస్ట్ వన్ మంత్ డిసెంబర్ నెల ఆల్మోస్ట్ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ క్రైమ్ ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ క్రైమ్ ఈ సంవత్సరం కానీ లాస్ట్ టైం జరిగింది ఆల్రెడీ డిటెక్టెడ్ ప్రొసీజర్ ఫాలో అయిన తర్వాత వీఆర్ ఆల్రెడీ రిటర్నింగ్ ప్రాపర్టీ సారీ ఓనర్స్ ఇప్పటి వరకు అందరు జైల్లో ఉంటున్నారు

ఆల్మోస్ట్ ఎంటైర్ అండ్ ఉండి విల్ బి ఫర్దర్ సప్లాంటెడ్ విత్ సివిస్ తర్వాత మొత్తం అందరి పోలీస్ స్టేషన్ కి ఒక్కొక్క డ్రోన్ పెట్టడం జరిగింది విల్ ట్రైన్ అట్లీస్ట్ మన టూ కాన్స్టేబుల్స్ నెబ్రీ పోలీస్ స్టేషన్ ఇఫ్ పాసిబుల్ లేడీ కాన్స్టేబుల్ సో దాట్ ఒక ఫైవ్ మెంబర్స్ టెన్ మెంబర్స్ ఆఫ్ పోలీస్ మెన్ వాట్ ది కెన్ డూ సెల్ ఒక డ్రోన్ చేసినారు మంచిగా డ్రోన్ పెట్టి విత్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ దాట్ ఆల్సో ఇస్ బీంగ్ ఫాలో ప్రశ్న ఉంటే నేను ఆన్సర్ చేసేస్తాను थर्टीन लैक्स एटी थाउजेंड ऑलमोस्ट फोर्टीन लैक्स सर